రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. మనందరం కూడా ఈ సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తాలూకు సంక్రాంతితో మనం ఆనందాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ రాబో భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగలు అందరూ కూడా మంచి ఆనందకరమైన వాతావరణంలో మంచిగా అందరూ కూడా చేసుకోవాలని, అందరూ భోగభాగ్యాలతో వర్ధిల్లాలని, అదేవిధంగా ఈ పండగకి చాలా చోట్ల సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. సంక్రాంతి సంబరాల్లో అందరూ కూడా ఆనందంగా ఉండాలని, ముగ్గుల పోటీలు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ అందరూ కూడా గ్రామాల్లో కానీ సిటీలో కానీ అన్ని చోట్ల కూడా ఒక స్నేహభావంతో అందరూ కూడా మెదులుకుంటూ అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి, నాయకుల నుంచి, కార్యకర్తల నుంచి కూడా మేము అందరం కోరుకుంటున్నామండి. అది ప్రత్యేకంగా మీడియా వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.